TeluguOne ప్రేక్షకులకి నమస్కారం. మనం తపోధనుల గురించి తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఏం కోరుకుంటారు అంటే సాధారణంగా మోక్షాన్ని కోరుకుంటారు కదా. అయితే కర్దమ ప్రజాపతి కర్మయోగి, ఆయన అరణ్య ప్రాంతంలో తపస్సు చేసుకుంటూ విష్ణుమూర్తికి ప్రార్థిస్తున్నాడు. ఇతను తపస్సు మెచ్చిన విష్ణుమూర్తి ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకో, రాజ్యమా ధనమా మరి ఏం కావాలో కోరుకో అంటే సాధారణంగా మనం ఏమనుకుంటాం, ఈ తపస్సు యొక్క లక్ష్యం రాజ్యమో ధనమో మరొకటో అని. కానీ కర్దమ ప్రజాపతి ఇవేమీ కోరకుండా చాలా ఆశ్చర్యంగా నాకు గృహస్థాశ్రమం అదే నా కోరిక అన్నట్టు. విష్ణుమూర్తి ఆశ్చర్యపోయాడు. ఎవరైనా గృహస్థాశ్రమాన్ని కోరుకుంటారా? గృహస్థాశ్రమంలో ఉంటే ఎన్నో బాధలు కష్టాలు, వీటి నుంచి విముక్తుడై కదా తపస్సు, వానప్రస్థం, సన్యాసం ఇవన్నీ, అదేమిటి అని అడుగుతాడు. కాదు, నాకు గృహస్థాశ్రమమే కావాలి, దాని నుంచి నేను తరించాలనుకుంటున్నాను అంటాడు. అయితే భగవంతుడు చాలా సంతోషించి, సరే, సాధారణంగా మన గృహస్థాశ్రమం గురించి ఏం చెప్తారంటే అన్ని ఆశ్రమంలోకి చాలా గొప్పది గృహస్థాశ్రమం. గృహస్థాశ్రమం పెరటి కల్పకం లాంటిదట, గృహస్థాశ్రమం తంగిటి జున్ను లాంటిదట. ఎందుకంటే వెంటనే మనకి వశంలో ఉంటుంది. ఒక తీర్థయాత్రికుడు వచ్చాడు, గృహస్థు ఇంటికి వస్తే అతనికి విందు భోజనం పెడతాడు, అతనికి విశ్రాంతి ఇవ్వగలడు. ఒక సన్యాసి వస్తాడు, అతని నుంచి మంచి ప్రవచనాలు వినగలుగుతాడు. కాబట్టి వీరందరికీ ఆశ్రయం ఇచ్చేది గృహం కాబట్టి గృహస్థాశ్రమం చాలా గొప్పది అనుకున్నాడు. విష్ణుమూర్తి అన్నట, సరే నీ కోరిక తీరుస్తాను, అయితే నువ్వు గృహస్థాశ్రమంలో వెళ్ళేప్పుడు స్వయంభువ మనువు యొక్క కుమార్తె దేవహూతి, ఆమె నీకు భార్య అవుతుంది అన్నట. అయితే ఈ కర్దముడు చాలా ఆనందించాడు. స్వయంభూ మనువు చాలా గొప్పవాడు, గొప్ప వంశము, వేద వేదాంగ పండితుడు, కాబట్టి అతని కుమార్తె దేవహూతిని వివాహం చేసుకోవడం తనకు చాలా సంతోషం. మళ్ళీ భగవంతుడు వాక్కు వినిపించిందట, నేనే నీ గర్భాన కుమారుడుగా జన్మిస్తాను, నీవు నిష్కామ యోగంతో ధ్యానంతో మోక్ష మార్గానికి వెళ్ళిపోతావు అని. కర్దముడు చాలా సంతోషించాడు. భగవత్ సాక్షాత్కారం కలగడం, దేవహూతిని వివాహం చేసుకోవడం, తన గర్భాన్నే భగవంతుడు అంశతో కపిలుడు జన్మించడం జరుగుతోంది అని. అయితే వివాహానికి స్వయంభూ మనువు అంగీకరించాడు. కానీ ఈ కర్దమ ప్రజాపతి దేవహూతి తండ్రితో ఒక మాట చెప్తాడు. స్వయంభువ మనువు గారు ఒక్క మాట, మీ కుమార్తె దేవహూతి నన్ను వివాహం చేసుకుంటుందా అడగండి, నేను ఈ వివాహ బంధంలో చిక్కుపడిపోను, నా కడుపున విష్ణువు అంశతో కపిలుడు జన్మిస్తాడు, కొద్ది కాలం నేనుండి నిష్కామ కర్మయోగంతో నేను ధ్యానంలోకి వెళ్ళిపోతాను, ఈ సంసారాన్ని పరిత్యజిస్తాను, గృహస్థాశ్రమాన్ని వదిలేస్తాను, దానికి ఇష్టమైతేనే ఆ అమ్మాయితో వివాహం జరుగుతుంది అని. అయితే దేవహూతి కూడా చాలా ఆనందించి తన భర్తకి సాక్షాత్తు విష్ణు యొక్క సాక్షాత్కారం జరిగింది, తన గర్భాన కపిలుడు మహాత్ముడు జన్మిస్తాడు కాబట్టి తప్పకుండా వివాహం చేసుకుంటాను అని అంగీకరిస్తుంది. కొంతకాలం అయింది, కపిలుడు జన్మించాడు. కపిలుడు నిష్కామ కర్మయోగానికి సాంఖ్య యోగానికి ప్రతీక. ఆయన ప్రచారం చేశాడు. ఇవి కపిల మహర్షి అయ్యాడు. మాట ఇచ్చిన ప్రకారం వనానికి వెళ్ళిపోయి నిష్కామ కర్మ యోగంలో తన మనస్సుని తన శరీరాన్ని తృప్తి పొంది మోక్ష మార్గానికి వెళ్ళిపోయాడు.
అయితే ఈమె ఏం చేయాలి? దేవహూతి తన ఎదురుగుండా ఉన్నవాడు తన కొడుకు కపిలుడు. ఆమంటుంది, కపిల నువ్వైనా గృహస్థాశ్రమాన్ని స్వీకరించు, నువ్వు వివాహం చేసుకో, నీకు సంతానం కలిగితే నాకు చూడాలని కోరికగా ఉంది అని సామాన్యమైన తల్లులందరూ కోరినట్టే ఆమె కోరింది కొడుకుని. కానీ దైవాంశ సంభూతుడైన కపిల మహర్షి దీన్ని అంగీకరించకుండా, అమ్మా ఎందుకు నన్ను వివాహం చేసుకోమంటున్నావు నువ్వు అని ఆ తల్లికి జ్ఞాన వైరాగ్య బోధనలన్నీ చేస్తాడు. ఆత్మ అంటే ఏంటో చెప్తాడు, జననం అంటే ఏమిటో చెప్తాడు, మరణం అంటే ఏమిటో చెప్తాడు. నాకు కూడా అవే కావాలని ఎందుకు కోరుకుంటున్నావు అని ఆత్మ జ్ఞానాన్ని తల్లి కలిగిస్తాడు. అప్పుడు ఆమె ఇంతకుముందు కపిలుడు కుమారుడుగా ఉన్నప్పుడు కపిలుడు తండ్రి అయిన కర్దముడు కూడా నా కొడుకు విష్ణువంశ సంభూతుడిగా జన్మించాడు కాబట్టి అని అతని పాదాలకు నమస్కరించి ప్రదక్షిణ చేసినట్టుగా ఈ దేవహూతి కూడా ఈ కుమారుడు బోధించిన ఆత్మ జ్ఞానం ద్వారా అతను కుమారుడు అనుకోకుండా సాక్షాత్తు విష్ణువే అనుకుంటూ అతనికి నమస్కరించి అతని శిష్యురాలు అవుతుంది. ఇక్కడ విషయం ఏమిటంటే, సాధారణంగా తల్లిదండ్రులు ఒక నీతి బోధ కానీ ఒక ప్రవక్తలుగా కానీ ఉండడం, పిల్లలు వాళ్ళకి పాదాభివందనం చేయడం ఉంటుంది. కానీ ఈ కపిలుడి కథలో కపిలుడి తండ్రి అయిన కర్దముడు, తల్లి అయిన దేవహూతి కూడా అతన్నే భగవంతుడిగా ఆరాధించి అతని శిష్యులయ్యి అతనికి పాదాభివందనం చేస్తారు. అంటే ఏం చెప్తున్నారు అంటే, జ్ఞానం అన్నది వయస్సుని బట్టి కాదు, బాంధవ్యాన్ని బట్టి కాదు. ఉత్తమ జ్ఞానవృద్ధునా ఉండడేని బాలుడయ్యును పూజ్యుండు. నిజంగా గొప్ప జ్ఞానవంతుడైతే చిన్నపిల్లవాడైనా కూడా పూజింపడానికి అర్హుడైన వాడే. కపిలుడు ఈ తల్లిదండ్రుల గర్భాన పుట్టినంత మాత్రం చేత అతని జ్ఞాన విద్య, నిష్కామ యోగం, అతని సాంఖ్య యోగం ఇవన్నీ ఉన్న మహర్షి, మహనీయుడు, దైవాంశ సంభూతుడు. కాబట్టి ఈ తల్లిదండ్రులే అతనికి శిష్యులే అతనికి పాదాభివందనం చేయడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి మనం పిల్లల్ని కొన్నిసార్లు, చాలాసార్లు పిల్లలు మనకన్నా తెలివైన వాళ్ళుగా ఉంటారు. కానీ తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే ఎప్పుడూ తల్లిదండ్రులే పైచేయిగా ఉంటుంది కాబట్టి పిల్లలకి అన్నీ మనమే చెప్పచ్చు అని. కానీ కొన్నిసార్లు ఈ కపిలుడు లాంటి కథ విన్నప్పుడు పిల్లల్లో ఉన్న తెలివితేటలు, పిల్లల్లో ఉన్న ధర్మ మార్గం, పిల్లల్లో ఉన్న బుద్ధి, మనం చూస్తున్న మామూలుగా బుద్ధుడి గురించి, అశోక చక్రవర్తి గురించి, మరి శంకరాచార్యుల గురించి, వీళ్ళ గురించి విన్నప్పుడు వాళ్ళ బాల్యంలోనే జ్ఞానసిద్ధి పొందిన వాళ్ళు, వాళ్ళు ఆత్మజ్ఞానం పొందిన వాళ్ళు. కాబట్టి వయస్సుతో సంబంధం లేకుండా ఎవరు జ్ఞానులయ్యారో వాళ్ళని పూజించవచ్చు, వాళ్ళని నమస్కరించవచ్చు, వాళ్ళ మాట వినొచ్చు. అలాగే కపిలుడు సాంఖ్య యోగం ద్వారా, నిష్కామ కర్మ సిద్ధాంతం ద్వారా ప్రజల్ని ఎంతో శాంతి మార్గంలోకి నడిపించిన మహనీయుడు. ఈ కథ వింటుంటే మనకి ఒక చిన్న పిల్లవాడు, ఒక కొడుకు తల్లిదండ్రులకి జ్ఞానబోధ చేయడం అనేదే ఆశ్చర్యకరమైన, ఆనందకరమైన విషయం. లోకంలో జ్ఞానం ఎవరికున్నా ఆ జ్ఞాన మార్గాన్ని వయస్సుతో సంబంధం లేకుండా గౌరవించాల్సిన అవసరం ఉంది. కాబట్టి చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళు చెప్పే మాట వినక్కర్లేదు అనుకోకలే, వాళ్ళు జ్ఞానవంతులైతే. అలాగే మనకి గౌతమ బుద్ధుడి గురించి తెలుసు, శంకరాచార్యుడి గురించి తెలుసు, ఇట్లా ఎందరో మహనీయుల గురించి తెలుసు. వాళ్ళ వయస్సుకి చిన్నవాళ్ళైనా జ్ఞానంలో కనుక పెద్దవాళ్ళు అయి వృద్ధులైనట్లయితే వాళ్ళ మాట మనం అనుసరించాలి, వాళ్ళ మాట జీవితంలో మనం ఆచరించాలి. కపిలుడు సాంఖ్యయోగ ద్వారా నిష్కామ కర్మయోగం ద్వారా ప్రపంచంలో ఎందరో ప్రజలకి ఒక శాంతి ప్రవక్తగా ఉండడం మనకి ఎప్పుడూ కూడా నమస్కరించదగినటువంటి విషయం.